శివాయ గురవే నమః. మంత్రములో మనం ఈ పదాలు వింటూ ఉంటాం. వషట్, వౌషట్, శ్రౌషట్, హుంఫట్, టహ టహ, స్తంభయ స్తంభయ, ఇట్లాగనమాట. స్వాహ, నమః, ఇట్లా పదాలు. మరి ఏమిటి అసలు ఈ పదాలు ఏదో అలా ఉన్నాయా ఏమిటి అని చూస్తే మనం ఇక్కడ ఇప్పుడు అబ్జర్వ్ చేయండి మీరు ఏమిటి అసలు అనేది చూద్దాం ఫస్ట్. ఓకే, వషట్టు అంటే వషట్ ఆకర్షణం, సారీ వశీకరణం. వౌషట్ ఆకర్షణం, హుం విద్వేషణం, ఫట్ ఉచ్చాటనం అంటే ఒక మన దగ్గర నుంచి పోవటం దూరంగా, ఫట్ హుం ఫట్ అంటాం, అంటే హుం ఫట్ పో ఇక్కడి నుంచి, విద్వేషం పో ఇక్కడి నుంచి. నెక్స్ట్ టహ టహ అంటే స్తంభనం, స్తంభయ స్తంభయ. స్వాహ అంటే స్త్రీలింగ మంత్రం, అంటే ఆ శక్తి మన యందు విజృంభించుకాక. స్వ అంటే మన యందు, ఆహ అంటే కలుగ్గాక. అందుకే మంత్రాలు స్వాహ అంటారు. స్వాహాదేవి స్వదాదేవి అగ్నిదేవునికి భార్యలు. స్వాహ ఈ యొక్క అగ్ని కార్యాల్లో ఉపయోగిస్తాం, స్వదా పితృకార్యాల్లో ఉపయోగిస్తాం. సో అదనమాట. ఇప్పుడు ఉదాహరణ వషట్ అనేటువంటి దాన్ని ముందు, వౌషట్ అని తర్వాత పెట్టి మధ్యలో వహిని బీజం, ఏది లక్ష్మీ బీజాన్ని కనుక పెడితే శ్రీం అని పెట్టి సంపుటి చేసి కూడా హోమాలు చేస్తూ ఉంటారు. ఓకే ఓకే ఇదనమాట. మీకు దత్తాత్రేయ మాలా మంత్రం కనుక చదివితే ఈ బీజాక్షరాలకి అక్కడ కరెక్ట్గా మీకు అర్థం అనేది దాంట్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఓకే, మరి నమః అని ఏంటి మరి ఏంటంటే ఈ యొక్క పురుష మంత్రం అని తెలియాలి. ఏంటంటే ఒక మంత్రానికి చివర నమః అని వస్తే పురుష మంత్రం అంటే మంత్రాల్లో కూడా పురుష మంత్రం, అదే పుంలింగ మంత్రం, స్త్రీలింగ మంత్రం, నపుంసకం, ఇలా మంత్రాలు ఉంటాయి అన్నమాట. సో ఇదనమాట మనకి వషటు, వౌషటు, హుమ్ము, ఫట్, ఠహ ఠహ కరెక్ట్గా పలకాలి ఆ ఒత్తు టాని. స్వాహా, స్వాహ కాదు స్వాహా. నెక్స్ట్ నమః, నమః హ విసర్గ కరెక్ట్గా పలకాలన్నమాట. ఇది అర్థం.